తాము మాటలు చెప్పేవాళ్లం కామని, అభివృద్ధి చేసి చూపిన తరువాతే ప్రజలను ఓటు అడుగుతున్నామని, అభివృద్ధి జరిగి ఉంటేనే ఓటు వేయండి అని tirupati mla భూమన కరుణాకర్ రెడ్డి కోరారు. tirupati కార్పొరేషన్ పరిధిలోని చెన్నారెడ్డి కాలనీలో పెన్షన్ వారోత్సవాలను నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా T T D chairman Bhumana Karunakar Reddy, Y C P M L A అభ్యర్థి భూమన అభినయ్ రెడ్డి, డిప్యూటీ మేయర్ ముద్ర నారాయణ విచ్చేసి పెన్షన్లను పంపిణీ చేశారు.
అక్క చెల్లెమ్మలకి, అన్నదమ్ములకి నేరుగా డబ్బులు వేయించేటువంటి ఒక గొప్ప యజ్ఞాన్ని, ఒక హోమాన్ని జగన్మోహన్ రెడ్డి ప్రారంభించి ఇప్పటికి నాలుగున్నర సంవత్సరాలు అయ్యింది అని నా అక్క చెల్లెమ్మలకందరికీ కూడా తెలియజేస్తున్నా. నేను చెప్పేది ఒక్క చిన్న అబద్ధమైనా ఏ శిక్షకైనా సిద్ధం. మీ దగ్గరికి ఓటు వెయ్యండి అని అడగటానికి కూడా మాకు హక్కు లేదు అబద్ధం చెబితేనని తెలియజేస్తున్నా. ఒక మాట ఈ సందర్భంగా, మేము చెప్పిన దాంట్లో నిజాయితీ లేకపోతే నాలుగున్నర సంవత్సరాల తరువాత ఎన్నికలైన తరువాత ఇక రెండు నెలల్లో ఎన్నికలు ఉండగా ఇంత ధైర్యంగా మీ ముందరి మీ ముందరికొచ్చి మైకెత్తుకొని మాట్లాడి ఓట్లెయ్యండి అనేటువంటి దమ్ము ప్రజా వ్యతిరేకంగా ఉంటే వస్తుందా అని అడుగుతున్నా.
ఒకటా రెండా, tirupati లో కంటికి కనే కనపడేటటువంటి అభివృద్ధి ఒకవైపు అయితే, కంటికి కనపడకుండా ఎన్నో ఏళ్లుగా అపరిష్కృతంగా ఉన్నటువంటి సమస్యలను పరిష్కరించినట్టు కూడా కోకొల్లలు ఉన్నాయి. మీకు ఇంతగా ప్రతినిత్యం tirupati నగర అవసరాలను గుర్తించి ఇక్కడ ఉన్నటువంటి ప్రజల సౌకర్యాల కోసం ఏ అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టాలో నిత్యం వాటి గురించి ఆలోచిస్తున్నటువంటి మాలాంటి వాళ్లను తిరిగి ఎన్నుకోవాలనుకుంటున్నారా, లేదంటే ఎన్నికల సమయం నాటికి కుల ప్రస్తావన తీసుకొని వచ్చి కులాల కుంపులాట్లలో ముంచేసేటటువంటి అధమ స్థాయి రాజకీయ నాయకుల గురించి మీరు ఆలోచిస్తారా అన్న విషయాన్ని మీకే వదిలేస్తూ.